Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు. వారిని కొన్ని ధర్మ సందేహాలు అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మామూలుగా apamruthyu భయాలు, apamruthyu దోషాలు అని వింటూ ఉంటాం. ఇవన్నీ తొలగిపోయి మనిషి జీవితంలో ఐశ్వర్యం, సమృద్ధిగా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి గురువుగారు?
సాధారణంగా మానవుని యొక్క జాతకంలో apamruthyu భయాలు కానీ apamruthyu దోషములు, గండములు ఇలాంటివి ఉన్నాయి అని మానవుడు గుర్తించినట్లయితే ముఖ్యంగా apamruthyu మంత్రములు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా అందులో విశేషించి మృత్యుంజయ మంత్రం కావచ్చు, మృత్యుంజయ స్తోత్రం కావచ్చు, ప్రదోష స్తోత్రం కావచ్చు, తర్వాత పంచాక్షరి మంత్రం కావచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా అపమృత్యు దోషాలను తొలగిస్తాయి.
ఓకే.
అయితే విశేషించి అపమృత్యు దోషాలు తొలగిపోవాలి అంటే ప్రత్యేకంగా కొన్ని వృక్షములతో తయారు చేసినటువంటి దీపములు ఉంటాయమ్మా. ఈ దీపాలతో రుద్ర సంపుటీకరణం అంటే చేసి ఆ దీపాలను తయారు చేస్తారు. ఈ దీపాలలో ఆవాల నూనె వేసి ఎవరికైతే అపమృత్యు దోషం ఉందో వాళ్ళు 3 రంగుల దీప వత్తులను కలిపి దీపాన్ని వెలిగించాలి.
ఓకే. ఏ ఏ రంగులు గురువు గారు?
ఒకటి పసుపు, 2 ఎరుపు, మూడవది తెలుపు. ఈ 3 రంగుల వత్తులని ఆవాల నూనెలో తర్వాత ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఈ అపమృత్యు ప్రమిదలో వేసి దీపాన్ని వెలిగించాలి.
ఓకే.
ఇలా వెలిగిస్తే వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి అపమృత్యు దోషములన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే. ఈ దీపాలు మనం దేవాలయంలో వెలిగించాలా లేకపోతే ఇంట్లో అయినా వెలిగించవచ్చు?
ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, దేవాలయంలో అయినా వెలిగించుకోవచ్చు. మనకు హరిద్వార్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఉందమ్మా, దాని పేరు అఖాడా అంటారు.
ఓకే.
అక్కడ మాత్రమే ఈ దీపాలను తయారు చేస్తారనమాట వాళ్ళు. రకరకాల దీపాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. అవి మనము లక్షలు లక్షలు పెట్టుకొని మహామృత్యుంజయ హోమాలు, మహామృత్యుంజయ యజ్ఞాలు చేస్తూ ఉంటాం. అవి డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు. మరి డబ్బులు లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ దీపాలే పరిష్కారం. వాళ్ళు ఈ దీపాలను ఆర్డర్ తెచ్చుకొని చక్కగా ఈ దీపాలను నేను చెప్పే విధంగా వెలిగించుకుంటే అపమృత్యు దోషాలు కాదు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా, కుటుంబ కలహాలు ఉన్నా, ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైన దీపాలు ఉంటాయి.
ఓకే.
ఆ దీపాలను నేను చెప్పే విధానంలో వెలిగించుకున్నట్లయితే లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీటితోనే వాళ్ళ సమస్యలు తొలగిపోతాయి.
ఓకే. ఇవి చెట్ల నుంచి తయారు చేస్తారా ఈ దీపాలు?
అవును తల్లి, రుద్రాక్ష అని ఒక చెట్టు ఉంటుంది చక్కగా. అలానే రుద్ర జడ, జటామాంసి, ఇవి కాకుండా 108 వనస్పతులు ప్రత్యేకమైనటువంటి ఉంటాయి. నవగ్రహ దోషాలున్నా, కుజగ్రహ దోషము, రాహుగ్రహ దోషము, సంతానము, ఇట్లా రకరకాల సమస్యలకు ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క దేవతా వృక్షం ఉంటుంది. ఆ దేవతా వృక్షాల కలయికలతో కలిపి ఈ దీపాలను తయారు చేస్తారమ్మా.
ఓకే.
పూర్వకాలంలో ఈ దీపాలే ప్రధానంగా వెలిగించేవాళ్ళు. ఇవి చాలా రహస్యం ఇది.
ఎందుకంటే ఎక్కువ ఫలితాన్ని ఇచ్చి తక్కువ ఖర్చుతో ఉన్న అద్భుతమైన రెమెడీస్ ఈ దీపాలు మాత్రమే.
ఓకే.
అందుకే వీటిని మనం కిరణ్ భక్తి టీవీ ద్వారా మన ప్రజలకు అందిస్తున్నాం. భక్తులకు ఎవరికైనా కానీ మీకు ఎలాంటి సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే ఆ సమస్యకు లక్షల్లో పెట్టి పరిష్కారాలు లేకుండా మీకున్నటువంటి సమస్యకు మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి రీజనబుల్లో పరిష్కారాలను మనం సమయం చేసుకుంటూ మీ చేతుల ద్వారానే మీకున్నటువంటి పరిష్కారాలను తొలగించే విధంగా మనం సూచిస్తూ ఉంటాం.
ఓకే. అవి ఇక్కడ అందుబాటులో లేవా మనకి?
ఇక్కడ వృక్షములు దొరకవు తల్లి.
ఓకే.
ఇక్కడ ఏవో ఒక 4-5 దొరుకుతాయి, కానీ ప్రధానంగా ఆ ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే అక్కడ దేవగిరి అనే ఒక అరణ్య ప్రదేశం ఉంది. అక్కడ దేవతల వైద్యులు కూడా అక్కడికే వస్తారు.
ఓకే.
అక్కడ దివ్య వనమూలికలు అన్నాం, అందుకే అవి అక్కడే దొరుకుతాయి. వాళ్ళు అక్కడే తయారు చేసి ఇండియా మొత్తం డిస్పోజ్ చేస్తూ ఉంటారు.
ఓకే. మరి వాళ్ళని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి గురువు గారు?
నన్ను సంప్రదిస్తే వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటో నేను తెలుసుకొని ఆ సమస్యకు తగ్గట్టుగా నేనే వారికి ఆ దీపాలను అందిస్తాను.
ఓకే. చాలా చక్కటి సమాచారం అందించారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, అపమృత్యు భయాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే ఈ చక్కటి రెమెడీని ఫాలో అవ్వండి. అట్లానే మీకున్న ప్రాబ్లమ్స్ గురించి సాల్వ్ అవ్వడానికి స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మన గురువు గారిని కలవండి. నమస్కారం.